అంటే Vakkaya Pappu చేద్దామని మొదలు చేస్తున్నాను. వాక్కయ పప్పు ఏంటంటే వాక్కాయల పప్పు, కలంకాయలు అంటారు ఇవి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఎందుకంటే పోపులోకి పోపు చేస్తున్నప్పుడు పోస్తాను. పప్పుని ఉడకబెట్టేసి పోపు చేసేటప్పుడు కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేస్తాను. పిల్లలు తినేటప్పుడు ఏంటంటే మనం ఇందులోనే వేసేస్తే, నేను ఒకప్పుడు అన్నీ వేసేదని, పిల్లలకి కారంగా ఉంటుంది, పిల్లలు తినలేరు, మనకు ఇదవుతుంది. అందుకే ఇప్పుడు పోపులో వేసామనుకోండి, పప్పు అంత కారం కాదు, అప్పుడు కొంచెంగా పొడి కారం వేస్తాం, సరిపోతుంది. దీంట్లో కొంచెం మెంతిపిండి, కొంచెం పసుపు, ఉప్పు, కారము, ఇంగువ పోపులకి, పోపు గింజలు, ఎండుమిరపకాయలు ఇవి తాలింపుకి. ఇదేంటంటే అది పప్పు అయింది కదా, ఇది పచ్చడి, పచ్చి టమాటాలతోటి పచ్చడి చేస్తే బాగుంటుంది. అందుకోసమని మీరు కూడా ఇట్లా చేసుకొని చూడండి, బాగుంటుంది. దీనికి తగినట్టు పచ్చిమిరపకాయలు నేను మళ్ళీ నూరేటప్పుడు చూపిస్తాను. కొంచెం చింతపండు అన్ని వేసి ఎట్లా చేయాలో చూపిస్తాను. మళ్ళీ నేను పప్పు పెడుతున్నాను, ఒక గ్లాస్ పప్పు పోస్తున్నాను. ఇదేంటంటే ఉలవ పప్పు బలం బాగుందన్నారు కాబట్టి ఉలవ పప్పుతో చేస్తున్నాను ఇవాళ. టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది ఉలవ పప్పుతో. ముందు ఏంటంటే ఇట్లా టేస్ట్ బాగుంటుంది, తర్వాత బలమైన ఆహారం ఉంటున్నారు కాబట్టి నేను కంపల్సరీ ఇట్లా పోస్తున్నాను. 1కి 2 నీళ్ళు పోయాలి. దీంట్లో ఈ ముక్కలు వేస్తాను. ఏంటంటే మా వాక్కాయ ముక్కలు వేస్తాను. వాక్కాయ అంటారు, కలంకాయలు అంటారు కొంతమంది. ఇవి వేస్తున్నాను. ఇవి కరివేపాకు ఇవి నేను పోపులో వేస్తాను. ఇవి పెట్టేస్తా పొయ్యి మీద. ఇదేంటంటే పప్పు పెట్టాను. ఇవి నేను టమాటాలు అవి తరిగి వేయించి చూపిస్తాను. నూరేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. నేను నూరేటప్పుడు చూపిస్తాను ఇవి వేయించేసి టమాటాలు. ఇది పచ్చడి టమాటా ముక్కలు వేయించి పెట్టుకున్నాను. దీనికి ఏంటంటే పోపు చేసి పెట్టాను. పచ్చిమిరపకాయలు, పోపు గింజలు అవన్నీ పోపు చేసి ముందు దీంట్లో ఏంటంటే కొంచెంగా చింతపండు, ఎంత పులుపున్నా చింతపండు వేస్తేనే బాగుంటుంది. తర్వాత కొంచెంగా పసుపు, పోపు వేయించిన తర్వాత వేస్తాను, బాగుంటుంది. కొంచెంగా మెంతిపిండి, ఏ కూరైనా ఏ పచ్చడైనా కొంచెం వేస్తేనే బాగుంటుంది. తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు. టమాటా పచ్చడిలోకి పోపు చేసి పోపులో నుంచి ఇది వేస్తున్నాను. నేను అందాక వేసుకోగలుగుతాను, మీరు చూసి వేసుకోండి. తర్వాత ఏంటంటే ఇది పోపు అనమాట. ఏంటి పప్పు పోపు చేస్తున్నాను. పప్పులో పోపు ఇది.
పోపు వేగుతుంది. నూనె వేడి కాగానే వేస్తాను. పోపు గింజలు వేస్తున్నాను. కొంచెం ఇంగువ పప్పులోకి. తర్వాత అంటే కరివేపాకును పచ్చిమిరపకాయలు వేస్తున్నాను పోపులో. ఇదంటే పోపు చేశాను. దీంట్లో ఏంటంటే కొంచెంగా మెంతిపిండి కూడా వేస్తాను, కొంచెమే వేసుకోవాలి. తర్వాత పప్పులోకి పసుపు, కొంచెంగా కారము, తర్వాత కొంచెంగా ఉప్పు, అంతే అండి. ఏంటంటే పోపు కొంచెం పోపు వేగిన తర్వాత అందులో వేస్తాను. అది ఇదేంటంటే పచ్చిమిరపకాయ పోపులో వేగి బాగుంటాయి, పెద్దవాళ్ళు తినచ్చు. పిల్లవాళ్ళకి ఏంటంటే కొంచెం వేస్తాం కాబట్టి కారం, అది వాళ్ళ కారం సరిపోతుంది. అట్లా ఏంటంటే కలుపుతాను. ఇది వాకాయలు కాబట్టి మనం వేరే చింతపండు వేయక్కర్లేదు దీంట్లో. వేరే అయితే పచ్చళ్ళలో వాటిలో కంపల్సరీ పప్పు వేసుకోవాలి, టమాటా వాటిల్లో చింతపండు వేసుకోవాలి. దీంట్లో చింతపండు వేయక్కర్లేదు, ఎందుకంటే పుల్లగా ఉంటాయి వాక్కాయలు. కలంకాయలు అంటారు, వాక్కాయలు అంటారు ఇవి. వేరే గిన్నెలో ఇది నేను మిక్సీ పడతాను, పచ్చడి మిక్సీ పట్టి చూపిస్తాను. ఇదేంటంటే ఉలవ పప్పు చేశాను. బలమైన ఆహారము మంచిది అంటున్నారని నేను ఉలవ పప్పు ఇది తెప్పించి చేసుకున్న పప్పు నేను వేయించి పప్పు చేసుకున్నాను. తర్వాత ఇదంటే టమాటా, పచ్చి టమాటాలతో పచ్చడి చేశాను. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను రేపు మళ్ళీ రేపు మీ కొత్త రెసిపీ తోటి మీకు నేను మళ్ళీ రేపు కనిపిస్తా, రేపు చూపిస్తా రెసిపీ. ఏం రెసిపీనో రేపు చూపిస్తా.